నమస్తే, welcome to our channel. నేను జర్నలిస్ట్ ప్రసాద్. రాజకీయ నాయకులు చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన ఉండదన్నది మెజారిటీ ప్రజల అభిప్రాయంగా ఉంటుంది. పరిపాలనకు రాకముందు, అధికారంలోకి రాకముందు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ చేసే వ్యాఖ్యలు రకరకాలుగా ఉంటాయి. అప్పట్లో అప్పటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం మీద ఏ చిన్న తప్పు జరిగినా తప్పంతా జగన్దే అన్నట్లుగా ప్రచారం చేసే పరిస్థితులు మనం చూసాం. ప్రభుత్వం మారేసరికి పాలన మన చేతిలోకి వచ్చిన తర్వాత మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో అనే అంశాలు మాత్రం మనం మర్చిపోతుంటాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ విశాఖపట్నంలో జరిగిన ఘటన ఒక కాన్వాయ్ వల్ల 30 మంది విద్యార్థులు జేఈ మెయిన్స్ పరీక్షలకు హాజరు కాలేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఆయా కుటుంబాలను కూడా బాధతో, రోదనతో బాధపడుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కేవలం రెండే రెండు నిమిషాల ఆలస్యం కారణంగా వారందరినీ కూడా పరీక్షలకు అనుమతించకుండా బయటికి పంపించడం జరిగింది. అయితే తప్పంతా పవన్ కళ్యాణ్ దానా, చంద్రబాబు నాయుడు దారేనా అంటే ఖచ్చితంగా ఎవరైతే పాలన చేస్తున్నారో వారిదే తప్పు అని అనాల్సిన ఉంటుంది. ఎందుకంటే వారు చెబితేనే అధికార యంత్రాంగం ఏమి చెప్తే అది పనిచేసే పరిస్థితి ఉంటుంది. తాజాగా విశాఖ పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్ 2 రోజుల పర్యటనకు గాను విశాఖ రావడం జరిగింది. ఈ విశాఖ పర్యటన సందర్భంగా ఎయిర్పోర్ట్లో పార్టీకి సంబంధించిన నాయకులతో భేటీ అయిన తర్వాత నేరుగా అక్కడ నుంచి పెందుర్తి మీదుగా అరకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ వెళ్లే క్రమంలో పెందుర్తి వద్ద జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్వాగత సన్నాహాలు ఏర్పాటు చేశారు. భారీ పూలదండలతో స్వాగతం పలికారు. అయితే ఈ క్రమంలో జనసేన కార్యకర్తలు కూడా భారీ ఎత్తున అక్కడ తరలి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం జేఈ మెయిన్స్ పరీక్షలు ఉన్నాయన్న భ్రమలో కూడా కనీసం ఆలోచన కూడా లేకుండా ఆ రోడ్డంతా కూడా బ్లాక్ చేయడం జరిగింది. ఒకవైపు కార్యకర్తల సందోహం, మరోవైపు ఇంకో రోడ్డును కూడా బ్లాక్ చేసేయడంతో పరీక్షకు వెళ్లాల్సిన విద్యార్థులంతా కూడా ఆలస్యం కావడంతో వారంతా కూడా పరీక్షకు హాజరు కాలేని పరిస్థితి ఏర్పడింది. వారంతా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్న దృశ్యాలు ఇప్పుడు అందరినీ కూడా కలచివేస్తున్నాయి. ఇలాంటి పరిణామాలు ఉండేటప్పుడు పరీక్షలు ఉన్నాయో లేదో తెలుసుకోవాల్సిన బాధ్యత జిల్లా యంత్రాంగం పైన ఉంటుంది. ఒకవేళ వీఐపీ వచ్చినప్పుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన విశాఖపట్నం వస్తున్నప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, పరీక్షలకు వెళ్తున్న సెంటర్లు ఎక్కడున్నాయి, పరీక్షల సెంటర్లు ఎక్కడున్నాయి, విద్యార్థులు ఏ రకంగా వెళ్ళాలి, వారికి ఎలాంటి మార్గాన్ని మనం ఇస్తున్నాము, ఇవన్నీ తెలుసుకోకుండా కేవలం నాయకుల సేవలో పరితపిస్తే ఇలాంటి చర్యలే ఉంటాయి. మొన్నట మొన్న ఏ చిన్న తప్పు జరిగినా పవన్ కళ్యాణ్ దుమ్మెత్తి పోసేవాళ్ళు జగన్ పైన. అసలు అధికారులు తప్పైనా సహజంగానే ముఖ్యమంత్రి పైన దుమ్మెత్తిపోవడం అనేది ఇప్పుడు కామన్గా మారిపోయింది. అదే పరిస్థితి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఎదురైంది.
చూశారు కదా ఆ పరిణామాలు ఎలా ఉంటాయో. అంటే కాలం ఒక్కసారి గిరిని తిరిగితే అదే మనకి ఎదురైతే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలి. అయితే ఇదంతా బురద వేయడానికి కాదు, కానీ అధికార యంత్రాంగం ఎంత సంయమనంతో ఎంత జాగ్రత్తతో అనుసరించాలి. ఒకవైపు కేవలం నాయకుడు భజన లేదంటే నాయకుడికి సేవలు అందించడమే కాదు, పరీక్షలు ఇలాంటి ముఖ్యమైన ఏమైనా ఘటనలు ఉండేటప్పుడు వారికి సంబంధించిన ప్రత్యేకమైన రహదారిని, ఆ దారిని ఏర్పాటు చేసే క్రమం అనేది తప్పకుండా అధికార యంత్రాంగమే తీసుకోవాలి. ఆ రకంగా నాయకులు కూడా అలర్ట్ చేయాలి. ఇక్కడ పరీక్షలు ఉన్నాయి సార్, కాబట్టి ఈ రకంగా విద్యార్థులు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి కాస్త ఆలస్యంగానే బయలుదేరండి, లేదంటే ఒక దారిని మేము ఎంచుకున్నాం, ఆ దారి బ్లాక్ కాకుండా చూసుకుంటాం, ఈ దారిలో మీరు వెళ్ళినట్టు చెప్పడం వల్ల కనీసం నాయకులు ఈ విషయం తెలిస్తే అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కావాలనే ఎవరు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. కానీ ఇలాంటి పరిణామాల వల్ల ఇప్పుడు ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నేరుగా క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఉంది. చాలా విషయాల్లో ఆయన క్షమాపణ చెప్పాలంటూ టీటీడీ వ్యవహారంలో ఆయనే చాలామంది మీద ఒత్తిడి చేసిన పరిస్థితి చూసాం. ఇప్పుడు 30 మంది విద్యార్థుల భవితవ్యాన్ని కేవలం పవన్ కళ్యాణ్ వల్లే వారు కోల్పోవాల్సి వచ్చింది. ఒక ఏడాది పాటు మళ్ళీ జేఈ పరీక్షలకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇలాంటి పరిణామాల విషయంలో అధికార యంత్రాంగం చాలా అప్రమత్తంగా ఉండాలి. అక్కడ ఏం జరుగుతున్న విషయాన్ని ఇంటెలిజెన్స్ అధికారులు సైతం ఆ నేతలకు తెలియజేయాలి, వారిని అప్రమత్తం చేయాలి. అవసరమైతే 10 నిమిషాలు ఆలస్యంగా అయినా బయలుదేరి గమ్యస్థానానికి వెళ్ళే విధంగా ఉండాలి. కేవలం భజన కోసమే అధికారులు ఈ రకంగా వ్యవహరిస్తే తప్పు ప్రభుత్వం మీద పడుతుంది. బురద కూడా ఈ ప్రభుత్వ అధినేతలుగా ఎవరైతే ఉన్నారో వారిపైనే పడాల్సి ఉంటుంది. ఈ తాజా పరిణామం అనేది ఒక కనువిప్పు కావాలి. ఇక ముందు ఏమైనా ఇలాంటి ఘటనలు ఏమైనా జరిగినప్పుడు పరీక్షలు కానీ ఇంకా ముఖ్యమైన ఏదైనా ఒక రోగగ్రస్తులైన వాళ్ళని అంబులెన్స్లో తరలించాల్సి వచ్చినప్పుడు కానీ ఇలాంటివి ఏవి జరిగినప్పుడు కూడా ఒక ప్రత్యేకమైన మార్గాన్ని ఏర్పాటు చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటే ఇలాంటి తప్పులన్నీ కూడా మరోసారి జరిగే అవకాశం ఉండదు. ఈ తప్పును భుజాన మోయాల్సిన పరిస్థితులు ప్రభుత్వానికి కూడా ఉండవు. కాబట్టి ఇదొక కనువిప్పు కలిగించే అంశంగా మారాలి. పవన్ కళ్యాణ్ కూడా అన్ని రోజులు మనవు కాదు అనే భావనతో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు పాలనలో ఉన్నప్పుడు, పాలనలో లేనప్పుడు మనం ఏం మాట్లాడినా చెల్లుతుంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. మనం నిన్న మొన్న అన్నాం కదా, ఈరోజు మనం ఏం చేసామన్నది కూడా ప్రతి ఒక్కరూ ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఈ విషయంలో క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పటికైతే విద్యార్థులకు ఆ జేఈ మెయిన్స్కి అయితే మిస్ అయిపోవడం జరిగింది. మరి వారి విషయంలో ప్రభుత్వం ఇంతవరకు అయితే ఇంకా న్యాయం చేసే పరిస్థితి ఉండదు. వారైతే మళ్ళీ తిరిగి మళ్ళీ పరీక్షలు రాసేందుకు సమాయత్తం కావాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయి. మరి ఈ విషయంలో ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుందో చూడాలి.